హాయ్, నమస్తే, జై శ్రీరామ్. కార్మిక కర్షక భారతి మీ వీరమణి రవీందర్రావు. కేంద్ర బొగ్గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి గారు సింగరేణిలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలు, సింగరేణిలో జరుగుతున్నటువంటి కుంభకోణాలు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని ప్రక్షాళన చేయడం కోసం సింగరేణిలో పర్యటన చేశారు. వారికి ముందుగా కొత్తగూడెంలో భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్ యూనియన్ కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. వారు స్వాగతం పలికిన వారిలో సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య గారు, జేపీసీసీఐ వేజ్ బోర్డు సభ్యులు మాధవ నాయక్ గారు, టీవీ సూరి గారు, లట్టి జగన్మోహన్ గారు, సంగం చందర్ గారు ఘనంగా స్వాగతం పలికినటువంటి వారిలో ఉన్నారు. వారి పర్యటన పూర్తిగా అధికారికంగా ఉన్న వారు భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క కార్యాలయాన్ని సందర్శించడం కోసం, బిఎంఎస్ కార్యకర్తలతోటి ఇష్టాగోష్ఠిగా మాట్లాడడం కోసం సమావేశం బిఎంఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమానికి వచ్చేసి భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క నిష్ఠ, భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క కార్యకర్తల యొక్క పట్టుదల సింగరేణిలో ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో బిఎంఎస్ యూనియన్ ఏ విధంగా ఎదగాలనేటువంటి విషయాన్ని కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ విధంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో సంగం చంద్ర గారు, మణుగూరు నుండి కిషన్ గారు, ఇల్లందు నుంచి సైదులు గారు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని పులి రాజారెడ్డి గారు, రమాకాంత్ గారు రాష్ట్ర నాయకులు పర్యవేక్షణ చేయగా ఈ యొక్క కార్యక్రమానికి కార్పొరేటర్ ఉపాధ్యక్షులు కృష్ణారెడ్డి గారు అధ్యక్షత చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
తీసుకొచ్చారు, కార్మికుల హక్కులను కాపాడే విధంగా ఉంది అనేటువంటి విషయం చెప్తారు. మళ్ళీ ఏమైతుందో వేదిక ఎక్కగానే మరి ప్రెస్ కాన్ఫరెన్స్ లో పత్రికా విలేకరులు కనిపించగానే వాళ్ళలో పూర్ణత వస్తుంది. కాబట్టి ఆ రకంగా రాజకీయాలు కానీ కార్మికుల సంఘాలు కానీ నడువు. కార్మికులు కూడా చాలా చైతన్యమైనటువంటి కార్మికులు, అర్థం చేసుకుంటున్నారు. ఎవరేమో in the interest of the workers, in the interest of the country మనం పనిచేస్తాం. కాబట్టి మనం ఇప్పుడు సరైనటువంటి సమయం, దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. నేను కొత్తగూడెంలో ఉన్నటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ నాయకులు అందరూ కూడా అభినందించారు. ఎందుకంటే పట్టు వదలని విక్రమార్కులాగా భారతీయ మజ్దూర్ సంఘ్ జెండా విడవకుండా, భుజం మీద వేసుకున్నటువంటి బిఎంఎస్ కండ కండువ కదలకుండా మరి తమ సిద్ధ
అధికారిక కార్యక్రమంలో భాగంగా ఈ కోల్ ఇండియాకు సంబంధించినటువంటి భారత సెక్రటరీ, అదేవిధంగా ఈ యొక్క కోల్ మైన్స్లో ఉన్నటువంటి సింగరేణి సిఎన్ఎండి, దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లను, మిగతా కార్మిక సంఘాలను అన్నింటినీ కూడా ఈ యొక్క సింగరేణిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, సింగరేణిలో జరుగుతున్నటువంటి కార్మికుల సమస్యలు, మిగతా వీటి విషయాల మీద వారు అధికారికంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి గారు మాట్లాడుతూ ఈ విధంగా చెప్పారు. వారి మాటల్లో గత ప్రభుత్వము ఈ ప్రభుత్వము చేస్తున్నటువంటి విషయాలను వివరించడం జరిగింది.
భారత ప్రభుత్వము కోల్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి additional secretary Shrimati Rupender bar madam గారు, అదేవిధంగా మన సింగరేణి సిఎండి కృష్ణభాస్కర్ గారు, మన యొక్క కంపెనీకి సంబంధించినటువంటి డైరెక్టర్లు, వివిధ ఉన్నతాధికారులు, నాతో పాటు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి కేంద్ర బొగ్గు శాఖ మంత్రి బొగ్గు శాఖ మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి అనేక మంది అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి వివిధ కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి కార్మిక నాయకులు, కార్మికులు, ఇతర పెద్దలు, ప్రత్యేకంగా చాలా సంతోషం మా తెలంగాణ ఆడబిడ్డలు ఇక్కడ మరి ఈ అండర్ గ్రౌండ్ మైన్లో కూడా మరి పనిచేస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు. మనకందరికీ తెలుసు, మన సింగరేణికి ఒక చరిత్ర ఉంది. మన తెలంగాణ రాష్ట్రానికే కాకుండా దేశానికి సింగరేణి ఒక ప్రత్యేకమైనటువంటి సంస్థ. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ప్రతిష్టాత్మకమైనటువంటి పబ్లిక్ సెక్టార్ యూనిట్ మన సింగరేణి. నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర ఉంది ఈ సింగరేణికి, ఈనాటిది కాదు ఇది. అటువంటి సింగరేణి మరి రోజు లక్షలాది మంది కుటుంబాలకు అనేక సంవత్సరాలుగా ఉపాధి కల్పిస్తున్నటువంటి సంస్థ ఇది. మన తెలంగాణ రాష్ట్రానికే కాకుండా దేశంలో మరి అనేక ప్రాంతాలకు ఉపయోగపడేటువంటి సంస్థ మన సింగరేణి. మరి నేను మీకు అందరికీ తెలుసు, నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఇదే మైన్లోకి వచ్చి నేను మీతో పాటు మరి అండర్ గ్రౌండ్లో కూడా తిరిగి ఇక్కడ ఉన్నటువంటి కార్మి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులను కలిసిన విషయాన్ని ఒకసారి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. అనేక సంవత్సరాల క్రితం నేను ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు నేను అనుకోలేదు మళ్ళీ ఇదే విభాగానికి మంత్రిత్వగా మరి మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఇక్కడ వస్తానని.
నేను
కేంద్ర బొగ్గల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ బొగ్గన ప్రాంతంతో నాకు ఎంతో అనుభవం అనుబంధం ఉంది, అనుభవం ఉంది. ఈ సింగరేణిలో నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గతంలో ఇదే బిఎంఎస్ కార్యకర్తలతో కలిసి సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికుల సమస్యలు తెలుసుకొని ఆనాడు కాంట్రాక్ట్ కార్మికుల కోసం కూడా అనేక సమస్యలను సేకరించేసి అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి వ్యక్తిగా నేను ఆనాటి నుంచి ఈనాటి వరకు మళ్ళీ ఈరోజు ఈ సింగరేణికి సంబంధించినటువంటి, ఈ బొగ్గలకు సంబంధించినటువంటి, ఈ కోలిండియాకు సంబంధించినటువంటి శాఖకి నేను కేంద్ర మంత్రిగా వస్తానని ఎప్పుడు అనుకోలేదు. ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఈ బొగ్గని కార్మికులకు నేను సేవ చేయడం కోసం నేను ఉన్నాననేటువంటి వారి మాటల్లో చెప్పారు. వారు మాట్లాడుతున్న సందర్భంలో పత్రికా విలేకరులతో వారు మాట్లాడినటువంటి సంభాషణలో ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక ఒడిదొడకలతోటి ఆనాడు ఉన్నటువంటి సిఎండ్ఎండి గారితో అనేక నష్టాలు చేసేసి చివరికి ఎఫ్డీలను కూడా వాడుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఆనాడు తెలంగాణలో మొట్టమొదటిసారిగా తెలంగాణ వస్తే సింగరేణి బాగుపడుతుంది, సింగరేణి కార్మికుల కుటుంబాల్లో వెలుగు నింపుతుందని ఆశపడ్డ కార్మిక కుటుంబాలను చిన్నాభిన్నం చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితి అని చెప్పుకోవచ్చు అనే విషయాన్ని కూడా వారు చెప్పకనే చెప్పారు. అదే బాటలో ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వాలని బదనాం చేయడం కోసం వారి ఇష్ట ఇష్టారాజ్యంగా వారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ బంధుప్రీతితోటి వారి సొంత స్వలాభాల కోసం ఈ సింగరేణిని బొగ్గన్లను వాడుకుంటున్నటువంటి పరిస్థితి కార్మికులు చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. వీటన్నిటికీ అడ్డుకట్ట వేయడం కోసమే, ప్రక్షాళన చేయడం కోసమే కేంద్ర బొగ్గనల శాఖ మంత్రిగా నేను నా బాధ్యతని నిర్వర్తిస్తున్న. రాబోయే రోజుల్లో ఏదైతే సింగరేణిలో గతంలో కూడా తాడిచర్లకు సంబంధించినటువంటి బొగ్గుబావి ఏదైతుందో దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకుండా సింగరేణి యాజమాన్యమే నడపాలని ఆ రోజు ప్రయత్నం చేస్తే ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాడిచర్ల మైన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం, ఇలా అనేక ఒడిదొడకలు చేసినటువంటి పరిస్థితి ఆనాడు కాంగ్రెస్ వ్యతిరేకించినటువంటిది మళ్ళీ ఈరోజు అదే బాటలో ప్రయాణం చేస్తున్నది అనేటువంటి విషయాన్ని వారు మాట్లాడుతూ చెప్పినటువంటి మాటలు మన ముందున్నాయి.
తాడిచర్ల కోల్ బ్లాక్ కేంద్ర ప్రభుత్వము జెన్కోకు కేటాయించింది. దాన్ని సింగరేణి మైనింగ్ చేయాలని ముందుకొస్తే ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వము బలవంతంగా బెదిరించి మేము కోల్ బ్లాక్ మైనింగ్ మేము చేయలేము అని ఒక అసమర్థత ఉత్తరం రాయించుకొని ప్రైవేట్ సంస్థ కట్టబెట్టిన విషయం మనకందరికీ తెలుసు. సింగరేణి ఉన్నప్పటికీ, సింగరేణిలో బొగ్గు గనుల కొరత ఉందని తెలిసినప్పటికీ ఏ ప్రాతిపాదికన వారు మరి ప్రైవేట్ వ్యక్తుల్లో కట్టబెట్టారో మనం చూస్తా ఉన్నాం. మైనింగ్ డెవలప్మెంట్ మేము చేయలేమని సింగరేణితో బలవంతంగా బెదిరించి ఉత్తరం రాసి ఆ రోజు కూడా ఇదే కాంగ్రెస్ చేసినట్లే అనేక రకాల అక్రమాలకు బీఆర్ఎస్ పార్టీ మరి అనేక రకాలుగా కాంట్రాక్టుల విషయంలో గాని, ఉద్యోగస్తుల విషయంలో గాని, సింగరేణి భూములకు సంబంధించిన విషయంలో గాని, సింగరేణికి రావాల్సినటువంటి నిధులు తెలంగాణ రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి సంస్థలు చెల్లించాల్సినటువంటి డబ్బులు గాని గతంలో ఇప్పుడు మరి ఏ మాత్రం మార్పు లేదు. ఈ రోజు సుమారు నలభై ఏడు వేల కోట్ల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వము నిధులు చెల్లించాల్సింది. ఇది దేశంలో ఏ ప్రభుత్వం కూడా, ఏ కోల్ మైనింగ్ కంపెనీ కూడా ఇంత పెద్ద ఎత్తున మరి ఇబ్బందులకు గురవుతున్నటువంటి సంస్థ ఇంకొకటి లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెత్తనం చేస్తున్నటువంటి ఈ కంపెనీకి ఈ రోజు ఒక రాష్ట్ర ప్రభుత్వమే నలభై ఏడు వేల కోట్ల రూపాయల పైగా మరి ఈ రోజు బకాయిలు ఉన్నాయంటే సింగరేణి పట్ల, సింగరేణి సంక్షేమం పట్ల, సింగరేణి కార్మికుల పట్ల ఈ కాంగ్రెస్ పార్టీ గాని, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గాని ఎంత చిత్తశుద్ధి ఉందో తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇస్తారో ఇవ్వరో తెలియదు. ఈరోజు జీతాలు బ్యాంకుల నుంచి తీసుకొచ్చి జీతాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు మాట్లాడిన తదనంతరం ఏదైతే సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి పెన్షన్ కార్మికుల యొక్క సమస్యల మీద బిఎంఎస్ సంబంధ సంస్థ పెన్షనర్స్ అసోసియేషన్ పేరుతో టీవీ సూరి గారు, టి ఉమాకర్ గారు, సంగం చందర్ గారు, పులి రాజారెడ్డి గారు, రమాకాంత్ గారు తదితరులందరూ కూడా వారికి మెమోరాండం ఇచ్చేసి ఈ యొక్క పెన్షనర్ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. వారు సానుకూలంగా స్పందించారు. ఏదైతే ప్రధాన పట్టణాలలో వైద్య సౌకర్యం కోసం హాస్పిటల్స్ ఏర్పాటు చేయాలని వారు కోరిన వెంటనే వారు స్పందించేసి వారి యొక్క అభిప్రాయాన్ని తెలిపారు. రిటైర్డ్ కార్మికుల సమస్య పరిష్కారం చేయడం కోసం నేను ఎల్లవెల్ల మీకున్నాని బిఎంఎస్ యూనియన్కు వారు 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 హామీ ఇచ్చారు. జై జవాన్, జై కిసాన్, జై భారత్.